నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ప్రతి ఏటా జూన్ 12వ తారీఖున అంతర్జాతీయ బాలల వ్యతిరేక దినోత్సవం జరుపుతూ ఉంటారు. 1987 నుండి ఇది అమల్లోకి తీసుకొచ్చారు. ఏంటంటే అనాగరికంగా చదువు లేకుండా విపరీతమైన సంతానాన్ని కనేసి వారికి పోషణ చేయలేక, వాళ్ళని సరైన దారిలో పెట్టలేక, వాళ్ళకి ఏదో ఒక పని పెట్టేసి చేతులు దులిపేసుకుంటున్నారు తల్లిదండ్రులు. దీనివల్ల వారి బంగారు వంటి భవిష్యత్తు నాశనం అయిపోతుంది. వాళ్ళ బాల మేధావులను ఎందుకు పనికి రాకుండా వాళ్ళ జీవితాన్ని కేవలం వీళ్ళ కడుపు నింపుకోవడం కోసం వాళ్ళు జీవితాలు బలైపోతున్నాయి. అయితే కేంద్రం కానీ రాష్ట్రం కానీ కొత్తగా పథకాలు తీసుకొచ్చింది. అమ్మఒడి అలాగా ఇవన్నీ పథకాలు తీసుకొచ్చి ఇప్పుడు ప్రభుత్వానికి డబ్బులు ఎక్కువై కాదు అమ్మఒడి వేయడం, లేదంటే ఇంక వేరే పథకం చంద్రబాబు నాయుడు వేరే పథకం పెట్టి ఆ పథకంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువు చెప్పిస్తాం అన్నాం. అదే కాకుండా గురుకుల విద్యాలయాలు, అనేకమైన ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ విద్యాలయాలు, ప్రాథమిక విద్యాలయాలు చాలా పెడుతున్నారంటే చాలా అంటే చాలా పెడుతున్నారు. ఏంటంటే కేవలం అవగాహన లేకుండా లోపంతో తల్లిదండ్రులు చేస్తున్నారు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా తల్లిదండ్రులు భర్త పని చేయకపోవడంతో తల్లి ఏదో పాచి పని చేసుకోవడమో లేదా ఏదో ఒక పని చేయడం, దానివల్ల కొంత ఈ బాల కార్మికులు రావడం. అంతేకాకుండా ఇళ్లలో ధనికులైన కుటుంబాల్లో కూడా, మధ్యతరగతి కుటుంబాల్లో కూడా ఈ ఏదో వాళ్ళకి ఇష్టం లేని పనులు చేయించడం వల్ల వాళ్ళు కోపంతో క్షణికుద్రేకంతో ఇల్లు వదిలేసి బయటికి రావడం, వీధి బాలలాగా పెరగడం, దానివల్ల ఈ child labour బాగా పెరిగిపోతుంది. ఎక్కడికక్కడ చైల్డ్ లేబర్ ని రోడ్డు మీద కనిపించిన వారిని ప్రతి భారతీయుడు తన బాధ్యతగా తీసుకొని తనపై కంప్లైంట్ చేసి తనని ఇమ్మీడియట్లీగా ఆ రక్షణ గృహానికి పంపించాలి. నీ బిడ్డ నీకు ఎంత అవసరమో, వారి ఉన్నతి నీకు ఎంత అవసరమో, ఈ బిడ్డని నువ్వు ఆ దాస్య సంఖ్యలను తప్పించి, ఆ కార్మిక నిన్ను తప్పించి నువ్వు విద్యా బాటలకు పంపిస్తే నీకు ఆ దేవుడు, ఆ పరమేశ్వరుడు, ఆ అల్లా, ఆ యేసయ్య మిమ్మల్ని, మీ బిడ్డలను కాపాడతాడు అని చాలా మంది చెప్తున్నారు. కాబట్టి మీ విలువైన అభిప్రాయాల్ని బాల కార్మికులని శిక్షణలో పంపిస్తారా లేదా కార్మికులుగానే ఉంచాలా అనేది మీరు తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching one and all.